హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
అక్టోబర్ నెల సినీ ప్రియులకు పండగ వాతావరణాన్ని తీసుకొచ్చింది. ఈ నెలలో అనేక కొత్త సినిమాలు థియేటర్లలో సందడి చేయబోతున్నాయి. కొన్ని ఇప్పటికే మంచి టాక్తో దూసుకుపోతుంటే మరికొన్ని విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. ఈ సినిమాల గురించి తెలుసుకుందాం. ప్రతి నెల థియేటర్లోకి కొత్త సినిమాలు వస్తూ ఉంటాయి. సెప్టెంబర్ నెలలో వచ్చిన సినిమాలు ఎక్కువగా బాక్సాఫీస్ని షేక్ చేయలేకపోయాయి. చివరగా వచ్చిన ఓజీ సినిమా ప్రేక్షకులను కాస్త ఆకట్టుకుంటుంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గతంలో నటించిన హరిహర వీరమల్లు సినిమా బాక్సాఫీస్ వద్ద ఘోరంగా పరాజయాన్ని అందుకోవడంతో ఈ సినిమాపై అంచనాలు రెట్టింపు అయ్యాయి. దాంతో అనుకున్నట్లుగానే సినిమా మంచి టాక్తో దూసుకుపోతుంది. సెప్టెంబర్ నెల ముగిసిపోయింది. అక్టోబర్ నెల సినిమాల సందడి కాస్త ఎక్కువగానే కనిపిస్తుంది. ఈ నెలలో మొదటగా రిలీజైన కాంతారా ఒకటి సినిమా ప్రస్తుతం బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపిస్తుంది. ఈ సినిమా తర్వాత ఈ నెలలో రిలీజ్ కాబోతున్న సినిమాలేంటో ఓ లుక్కేసుకుందాం పదండి. ఎస్వీఎస్ కన్స్ట్రక్షన్స్ ప్రైలీ, ఏజీ ఫిల్మ్ కంపెనీ బ్యానర్లపై అహితేజ బెల్లంకొండ నిర్మిస్తున్న ఈ సినిమాకు సాయిమోహన్ ఉబ్బన దర్శకత్వం వహించాడు. రక్షిత్ అట్లూరి, కోమలి ప్రసాద్ మహేష్ ప్రధాన పాత్రల్లో నటించారు. ఇదొక ప్రేమ కథగా రాబోతున్న సినిమా. అక్టోబర్ పదిన ఈ సినిమా థియేటర్లలో రిలీజ్ కాబోతుంది. కిరణ్ అబ్బవరం హీరోగా జైన్స్ నాని దర్శకత్వంలో వస్తున్న ఒక తెలుగు సినిమా ఇది. రెండువేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదిన విడుదల కానుంది. ఇది love and action entertainer Kiran Abbavaram నటిస్తున్న పదకొండో చిత్రం. డ్యూడ్ అనేది రాబోయే తమిళ భాష రొమాంటిక్ యాక్షన్ కామెడీ చిత్రం. ఇది కీర్తీశ్వరన్ రచన దర్శకత్వం వహించబడింది. మైత్రి మూవీ మేకర్స్ నిర్మించిన ఈ చిత్రంలో ప్రదీప్ రంగనాథన్, మమిత బైజు ప్రధాన పాత్రలలో నటించారు. వీరితో పాటు ఆర్ శరత్ కుమార్, హృదు హరూన్ మరియు రోహిణి. అక్టోబర్ పదిహేడున ఈ సినిమా థియేటర్లలోకి రాబోతుంది. టీజీ విశ్వప్రసాద్, వివేక్ కుచిభోట్ల నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. ఇది తెలుగు భాషా శృంగార నాటక చిత్రం. ఈ సినిమాకి నీరజకోన దర్శకత్వం వహించింది. ఈ సినిమాలో సిద్ధు జొన్నలగడ్డ, రాశి ఖన్నా, శ్రీనిధి శెట్టి ప్రధాన పాత్రలలో నటించారు. ఈ సినిమాకు సంగీత దర్శకుడు తమన్ సంగీతం సమకూర్చాడు. ఈ సినిమా రెండువేల ఇరవై ఐదు అక్టోబర్ పదిహేడున దీపావళి కానుకగా విడుదల కానుంది. ఈ వారం టీవీ సీరియల్స్ రేటింగ్ టాప్లోకి కొత్త సీరియల్. వీటితో పాటుగా మిత్రమండలి చిత్రాలు ఈ పండక్కి రాబోతున్నాయి. నాలుగు మీడియం రేంజ్ సినిమాలే. నాలుగింట్లోనూ ప్రేక్షకుల్ని థియేటర్లకు రప్పించే అంశాలు ఉన్నాయి. అదేవిధంగా అక్టోబర్ నెల బాహుబలి రెండు పార్టీలను కలిపి ఒక సినిమాగా రిలీజ్ చేయబోతున్నారు. మొత్తానికి ఈ నెల సినిమాల సందడి కాస్త ఎక్కువగానే ఉంది. మరి ఏ సినిమా ఎలాంటి టాక్ని సొంతం చేసుకుంటుందో చూడాలి.
ఈ విధంగా అక్టోబర్ నెల ప్రేక్షకులకు విభిన్నమైన సినిమా అనుభూతిని అందించబోతోంది. యాక్షన్, రొమాన్స్, స్టోరీస్ వంటి పలు జానర్లలో సినిమాలు విడుదలై సినీ ప్రియులను అలరించనున్నాయి.